అందరికీ ప్రైజ్ the lord. ఈ వీడియో చూస్తున్నందుకు thanks. అలాగే మీరు ఈ వీడియో ఫుల్గా చూడండి. మీకు వీడియో చూస్తున్న తర్ చూసిన తర్వాత మీలో ఎలాంటి మార్పు రాకపోయినా, మీలో ఎలాంటి ఆలోచన రాకపోయినా, లేదా మీకు చిన్న నవ్వు రాకపోయినా ఈ వీడియో కింద బ్యాడ్ అని కామెంట్ చేయండి. నేను వీడియోస్ తీయడమే ఆపేస్తాను. కానీ ఒకసారి ఈ వీడియో ఫుల్గా చూడండి.
విధంగా ఉన్నాయో ఒక్కసారి పరీక్షించుకుందాం. మనస్సును మార్చుకోవాలి, దేవుని వైపు తిరగాలి. ఆయన ఆయన రాకడ ఆలస్యము చేస్తున్నాడు ఎందుకనంటే మనం మా మనస్సు మారి ఆయన దగ్గరికి రావాలని చెప్పేసి, మనం ఏదైనా పాపంలో శాపంలో కొట్టబడి ఉంటే మనల్ని మనం మార్చుకొని దేవుని వైపు తిరుగుదాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.
ఈరోజు వాక్యం మంచిగా చెప్పిండు కదా అన్న.
ఉమ్, అవునక్క, అవును, చాలా మంచిగా చెప్పిండు అన్న వాక్యము. మళ్ళీ వాక్యాన్ని బట్టి అన్న చాలా మంది మంచి వాక్యం చెప్పిండు కానీ మారుతూనే ఏముండు మళ్ళీ ప్రజలు. ముఖ్యంగా నువ్వన్నా మారుతూనే ఏముండమ్మా, నువ్వు సీరియల్ మారుతూనే ఏముండు.
ఇక ఇక నేను మారుతారా అన్న వాక్యం చెప్పినాక నాకు మారబుద్ధి అవుతుంది. ఇక నేను మారుతా.
ఉమ్, మారమ్మ, చాలా మంచిగా ఉంటుంది మారు, ఇంకా చాలా మంచిది మారితే. అన్న నువ్వు కూడా మారన్నా, చాలా మంచి వాక్యం చెప్పిండు కదా పాస్టర్ అన్న, మారు.
మారుతా నేను కూడా సినిమాలు చూడ.
ఉమ్, చాలా మంచిది అన్న. అందరం సినిమాలు చూడకుండా నువ్వు కూడా సీరియల్ చూడకమ్మా, అందరము మంచిగా దేవుని అందే ఉందాము, సరేనా?
మన తలపైన కొంచెం. అందరికీ నూతన సంవత్సర శుభాభివందనాలు. Happy new year, happy new year. Friends, ఈ ఫస్ట్ జనవరి టూ థౌసండ్ నీవు వరములతో ఫలములతో నీకై బ్రతకాలని, శ్వాస నీ సన్నిధిలో విజయం చూడాలని ఆశతో కరుణి.
నేను ఇప్పటి నుంచి దేవుని రీల్సే చూస్తా, సినిమా రీల్స్ చూడ.
చూసావా, ఈరోజు దేవునికి ఇష్టడైన ఈ బిడ్డ చర్చిలో వాక్యం విన్నాడు కాబట్టి కనుకే దేవుని రీల్సే చూస్తాను, ఇంకేవి చూడను అని చెప్తున్నాడు. చూసావా ఎంత చక్కగా చూసుకుంటున్నాడో విశ్వాసి.
నువ్వు వాడిని నమ్ముతున్నావా? ఆగు, ఒక్క నిమిషం ఆగు, చూస్తాడు చూడు వాడే.
సంగారెడ్డి జిల్లా నారాయణ.
ఇది బాగుందిరా, లైక్ కొడతా.
చూసావా, వాడు దేవుని ఒక్కరిగా లైక్ కొట్టాడు. వీడు నా బిడ్డ, నేను పెంచుకున్న బిడ్డ.
సినిమా రీల్స్ ఇవే బాగున్నాయి, ఇది ఒక్కరోజు చూస్తే ఇక రేపటి నుంచి చూడ.
నువ్వు ఓడిపోయావు.
పని అంతా అయిపోయింది, ఇక టీవీ అన్న చూస్తా వాక్యం పెట్టినాక. విక్కీ విక్కీ కొంచెం వాక్యం పెట్టి రారా, నాకు పెట్టరా టీవీ.
వస్తున్నాను, పెడుతున్నాను, అది ఆన్ చేస్తున్నాను. ఇదే చూడము, ఇదే వాక్యం చూడు, ఏది పెట్టుకోకు, మంచిగా ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూర్చుని వస్తుంది, ఇదే చూడు, సరేనా?
ఏ కవిత, ఏ కవిత, ఏ కవిత, ఇదేం చూస్తున్నావే?
అది ఆన్ చేసు
ఇక్కడేమో జరిగిందంట, నీకు తెలియదా?
నాకు తెలియదే.
ఇది నిజమా?
ఏంటి?
అది ఆన్ చేసుకోమని అన్న అన్న
అదేదో జరిగిందంట, నీకు తెలీదా?
నాకు తెలియదు.
నేను సీరియల్ చూడట్లేదా?
చూడట్లే.
అయ్యో, ఇప్పుడు సీరియల్ పెడదామంటే రిమోట్
నాకు పెట్టరాదు.
అది రావట్లేదు.
టీవీ రిమోట్ సీరియల్ పెడదాం. అదేమో అత్త కోడళ్ళు ఏదో జరిగిందంట, చూద్దాం.
ఇది నిజమా? ఆనాడు సాతాను అవ్వ దగ్గరకు వచ్చి ఇదే మాట అన్నాడు. ఈనాడు ఈ దేవుని బిడ్డ దగ్గరకు వచ్చి ఇదే మాట. ఆనాడు అవ్వ పాపంలో పడిపోవడానికి ఒకటే మాట. ఈరోజు మనం పాపంలో పడిపోవడానికి కూడా ఇది ఒకటే మాట. ఆనాడు అవ్వ పాపంలో పడిపోయినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చి పాప మన పాపాల కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ దాంతో మన పాపాలన్నీ తొలగిపోయాయి. ఆనాడు అవ్వ చేసింది ఆ తప్పు, దానికి యేసు శిక్ష అనుభవించాడు. కానీ ఈనాడు మళ్ళీ అదే తప్పు, అదే మాట, అయినా సరే నువ్వు ఇంకా మారలేకపోతున్నావా? ఒక్కసారి ఆలోచించు ఓ విశ్వాసి.
నాకు పెట్టరా పెట్టరాదని పెట్టరాదు చూద్దా కావాలి పెట్టరాదని చెప్పి సీరియల్ నాకు పెట్టరాదని ఆన్ చేయాలి.
నాకు టీవీ పెట్టరాదు.
ఇక్కడ ఈ రిమోట్ నేను పెడతా.
ఏ వాటు
ఆ సీరియల్ చూడాలో వాళ్ళు ఎట్లా కొట్లాడుకుంటారు రాగో.
ఆ? ఓ నీ వాక్యం పెట్టిపోతే సీరియల్ పెట్టిరు, ఓ సీరియల్ పెట్టినావు.
ఇగో ఏ అక్క పెట్టిందిరా.
ఓ మంచిగా ఉన్నావు అక్క. అప్పుడు సాతానేమో సర్పంలో వాడుకున్నాడు, ఇప్పుడేమో నిన్ను వాడుకుంటున్నాడు చెడిపోయేకి. నువ్వేమో ఇప్పుడు వచ్చి మా అమ్మని చేర్పిస్తున్నావా? ఇవన్నీ కాదు, సీరియల్ మానేయండి. మంచి దేవుని చిత్తం, మేము దేవుని ప్రకారంగా దేవుని చిత్తంగా ఉండాలనుకుంటున్నప్పుడు ఏదో సాతాన సాతాన అప్పుడు స- సర్పాన్ని వాడుకున్నట్లే. బంద్ చేయండి, సీరియల్ బంద్ చేయండి. ఎందుకు పెట్టిరు ఇది?
ఫోన్ ఫోన్ మీటింగ్
పోక మీ ఇంటికో.
ఈ పామైపోయిందిరా.
ఓ.
అరే పడ్డ రక్తం వస్తుంది, రక్తం వస్తుంది.
అరే రక్తం వస్తుంది. అరే విక్కీ, అనిలు రండిరా, డాడీకి రక్తం వస్తుంది రండిరా.
రాను పడని.
వస్తుంది.
విక్కీ విక్కీ అనిల్ రక్తం వస్తుంది, రక్తం వస్తుంది,
లేస్తలేను, పండుకొని పండుకొని లేస్తాను లేను మళ్ళీ.
రక్తం వస్తుంది.
అరే బాగా తలకు దెబ్బ తగినట్టున్నది ఇక్కడ తలకాయకు. పట్రు లేపురా. అరే అరే ఎందుకు తాగినా? పండుకొని పొద్దుగాల చూద్దాం. పండుకొని ఏ పండుకో.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి. తెల్లారిన తర్వాత తెల్లారిన తర్వాత ఆ చీర దగ్గర మామూలు వేస్తారు, మామూలు ఎత్తి చీర మీద కూర్చున్నాం. మామూలు ఏమో మామూలు తెల్లారింది. అరే మైక్ రా, మైక్ మైక్ మైక్. మా వాటర్ అడుగు, వాటర్ నొక్కుతున్నావు.
కైతా దూపైతుంది కొన్ని నీళ్ళు.
ఆ, పెద్ద గనికారం చేసినచ్చినట్టు ఇంకా నీళ్ళేమంటున్నావు నువ్వు.
నేనేం చేసింది
నీళ్ళు ఏమన్నా కదా నీకు, నీళ్ళు
తప్ప
వే నువ్వేం పని చేసొచ్చావు నీకు నీళ్ళు ఇవ్వాలి?
తాగొచ్చిన కదా,
నేనేం చేసింది
ఏం చేస్తున్నా? నువ్వు చేసేస్తేనే నీళ్ళు ఇస్తావా?
అవును,
ఏమంటున్నా కదా నీళ్ళు
తప్పదా తాగేసి ఇంకా మాట
తప్పదాగా తాగొచ్చి ఇంకా చెప్తున్నావు.
నేను తాగినా తాగిన పిల్లలు తెచ్చుకోను,
తాగినా నేను తాగినట్టు కనిపిస్తున్నానా?
తాగినవు
తాగిన పిల్లలు తెచ్చుకోను.
తాగిన పిల్లని చచ్చిపోయింది.
పోనీ, నువ్వు చచ్చిపో, నన్ను చచ్చిపోని బదులు.
కళ్ళు తిరిగి పడిపో, కళ్ళు తిరిగి పడిపో, కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి పడిపో, కళ్ళు తిరిగి పడిపో,
కళ్ళు కళ్ళు
కళ్ళు తిరిగి పడిపో. వంకి పట్టుకోరు, వికి పట్టుకోరు, వికి పట్టుకోరు. కళ్ళు తిరిగి పడిపో, పట్టు వికి పోరా, పట్టుకోరా.
ఏ పడ
అరే ఏమైంది ఏమైంది ఇట్లా పడిపోయాడు?
నువ్వేమిటికైతే
అరే లేవండి లేవండి, హాస్పిటల్ తీసుకొని లేవండి. కూర్చోండి, డాక్టర్ వస్తాడు, కూర్చోండి. ఇంతకుముందు సడన్గా కళ్ళెదిరి పడిపోయింది సార్ ఈయన.
సార్ మీ చే హ్యాండ్ ఇవ్వండి. నన్ను చూడండి. ఆ అనండి. నోరు తెరువు ఆ అను. సార్ చాలా కష్టం సార్, వన్ వీక్ అయితే చనిపోతాడు. ఏం చెప్పలేము ఎవరు.
వన్ వీకా?
అవును సార్, చాలా కష్టం సార్, వన్ వీక్లో చనిపోయే సిచ్యువేషన్ కూడా ఉంది సార్. వెళ్ళిపోండి సార్, నా దగ్గరికి రాకండి.
అయ్యా వన్ వీక్ అంట. అసలు దీన్ని ఏం చేసలేదు మొత్తం చూసుకోండి ఇక మీరే చూసుకోండి, ఇంటికి వెళ్ళిపోండి జాగ్రత్తగా, ఓకేనా? సరే, ఆయనకి లాస్ట్కి ఏమేమి తింటాడో అన్నీ వండి పెట్టుండి, ఇక ప్రశాంతంగా ఉండండి మీరే.
అన్న.
వారం కంటే ఎక్కువ బతకంటే మన నాయన అమ్మ ఇట్లా చేద్దామే.
ప్రైజ్ లార్డమ్మా, బాగున్నారా?
బాగున్నాం.
అవును, మీరు హాస్పిటల్కి వెళ్ళారంట, ఏం జరిగింది?
వెళ్ళామన్నా, వారం కంటే ఎక్కువ బతకడని చెప్పిర్రు.
వారమా?
వికీ నెక్స్ట్ వీడియో
చూడండి, మీరు కుటుంబంలో అక్కడొకరు ఇక్కడొకరు అక్కడొకరు ఇలా ఎందుకు కూర్చున్నారు? అసలు మీలో సమాధానం ఏం కనబడట్లేదు. ఆ? దేవునికి లోబడుతున్నారా? ఏం జరిగింది అసలు? ఎందుకు వారం రోజులు బతకనని చెప్పేసి మీరు చెప్తున్నారు?
తాగి తాగి
తాగి తాగి ఖరాబ్ అయిందంటన్నా, వారం కంటే బతకరని చెప్పిర్రు. ఇక దేవుని చిత్తం.
అన్న ఒకటి చెప్తున్నా వినండి. పేతురన్న పేతురన్న మీరు చెప్పండి అన్న. ఒకటి చెప్తున్నా వినండి. మీ చెట్టుకోలు పుట్టుకోలు
అన్న, నేను ఒక మాట చెప్తున్నాను వినండి. మీరు ఇలా చెట్టుకోకరు పుట్టుకోకరు ఎందుకయ్యారో తెలుసా? మీరు తప్పదాగి ఆ, కుటుంబాన్ని పట్టించుకోకుండా ఇలా జీవితాన్ని నాశనం చేసుకోవడం వల్ల, మీరు అక్కడొకరు ఇక్కడొకరు ఉండడం వల్ల అసమాధానంగా ఉంది కుటుంబం అంతా. మీరు తాగేటప్పుడు మీ సీస పైకెత్తేటప్పుడు దేవుడు మీకు చేసిన కార్యాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ, దేవుడు మీకు మీ మీ కుటుంబం పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దే- ఏ కార్యమైనా చేయడానికి ఆయన సమర్థుడు. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాడు. వారం రోజులు చనిపోతున్న నిన్ను దేవుడు స్వస్థపరచడానికి సమర్థుడు.
వికీ అయిపోయినాక అందరు చర్చికి వెళ్ళండి.
ఆయన ఏమైనా చేయగలడు.
అన్న ఒకసారి పశ్చాత్తాప ప్రార్థన చేయండి.
మీరందరూ ఆ, మీరందరూ దేవుని దేవుని వద్దకు రావాలి, పశ్చాత్తాప ప్రార్థన చేయాలి, దేవునికి దగ్గరగా జీవించాలి. దేవుడు ఏదైనా కార్యం చేస్తాడు మీ జీవితంలో. మీకున్న ఈ సమస్యని, ఈ ఆ అనారోగ్యాన్ని, రోగాన్ని దేవుడు తీసేస్తాడు. కాబట్టి మీరు కుటుంబంగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయండి.
ఓకే
సరే అన్న, చేస్తామన్నా.
ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుంటా.
రండి, ఇప్పుడన్నా అందరం ప్రార్థన చేసుకుందామండి.
రక్షణ కోసం వస్తారు అన్న. బాప్తిసం ప్రే చేసి పంపించండి అంతే.
స్తోత్రం, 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 స్తోత్రం,
విక్కీ బాప్తిసం తీసుకోవాలి నెక్స్ట్.
స్తోత్రం. అవును దేవా యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. అవును దేవా, మా కుటుంబం సమస్య పోతే ప్రభా, అయ్యా మేమందరం నైనా అయ్యా నీ అందరూ రక్షింపబడతాము ప్రభా. అయ్యా అయ్యా మనవిని మీరే వినమని అడుగుతున్నాము ప్రభా. అయ్యా అయ్యా త్రోసివేయకుండా ప్రభా మీరే వినమని అడుగుతున్నాము ప్రభా. మేమందరం పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నాము ప్రభా. అయ్యా అయ్యా ఈ సమస్య పోతే ప్రభా, అయ్యా మేమందరం నైనా అయ్యా బాప్తిసం తీసుకుంటాము ప్రభా. అయ్యా ఇప్పటి నుంచి కొత్త జీవితాన్ని ప్రభా జీవిస్తాము తండ్రి. అయ్యా మీరు మా కుటుంబాన్ని నైనా అయ్యా అయ్యా త్రోవను చూపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
మేజర్ మారు
నాడు మనం ఇప్పటి నుంచి నా చర్చికి వెళ్ళి బాప్తిసం తీసుకుందామండి.
స్నేహితులుగా అవుతారు.
దేవుని మంది
ఇప్పుడు మొన్నది అదే
నువ్వు సాతానికి
అందరు
దేవుని నామానికి వందనాలు. మరి చూశారు కదా, మరి దేవుడు మీ కుటుంబ జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అందరి ముఖాలు ఎంత వెలిగిపోతున్నాయో. దేవుడు మరి మీరు ప్రార్థన చేసి కుటుంబంగా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఎంతగానో ఘనకార్యాలు చేశాడు. సో బాప్తిసం తీసుకున్నారు, ఇప్పుడు చాలా బాగుంది మీ కుటుంబం. ఆ, ఇద- ఇలాగే దేవునిలో కొనసాగండి. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక.
మనం ఇద్దరం మారు వేషం వేసుకొని మనం ఇద్దరం అలా ఫ్రెండ్స్లో మనం పోతాం. తర్వాత
అరే నాకు ఒక రెండు వందలు ఇయ్యవారా?
రెండు వందల చాయ్ ఎంత? ఏడు రూపాయలు. మాతో ఐదు రూపాయలు, నేను నువ్వే రెండు రూపాయలు, నేను చాయ్ తాగి వస్తా. ఇస్తావా? నా బతుకు అది ఉంది.
అరే నువ్వన్నా ఒక రెండు వందలు ఇయ్యరా?
ఈ కథ మంచిగా ఉన్నది. గురువుకు లేక గుడంబ తాగితే శిష్యుడు వచ్చి ఫుల్ బాటిల్ కావాలన్నాడు. పోబే చల్.
సరేరా.
ఏ మా ఎడిపోతున్నావు? ఏదేమైనా సరే ఇప్పుడు థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, దావత్ చేసుకుందాం, ఓకేనా? తాగుదాం, ఎంజాయ్ చేద్దాం, సరేనా?
ఎవరితోనన్నా నేనే రెండు వేలు తీసుకొస్తా అప్పు.
నేను తాగుడు బంద్ చేసిండ్రా.
ఏ ఆ మాటలను బంద్ చేయవా? మస్తు చెప్పినాం మేము కూడా, నడుస్తాయి నడవని.
లేదురా, నేను తాగుడు బంద్ చేసిన, బాప్తిసం తీసుకున్నా.
గట్ల అనకు మామ, ఏడా ఏడాదికి ఒక్కసారి తాగుదాం రావా.
అది లేదు మామ, నేను బంద్ చేసిన.
మామా తాగుదాం అంతే. మామ
అరే నువ్వు నువ్వేం లేదు.
మామ ఒక్కటి చెప్పు, నువ్వు తాగకపోయినా నా మీద ఒట్టే, ఇగో మా మీద కూడా ఒట్టే చెప్తున్నా, ఓకేనా? తాగం మామ, తాగం, సరేనా?
అరే
ఇద్దా వస్తా మామ.
తాగుదాం.
ఆహా
అరే ఇంకేమున్నాయిరా పైసలు నీ దగ్గర?
ఎంత పైసలు ఏముంది మామ, నాతో పైసలు, నీకు పైసలు తక్కువ పడితే నేను తెస్తా మామ.
సరేరా, నాతో అయితే ఉన్న కాడికి నేను తెచ్చిన.
మా పైసల గురించి ఆలోచించ మామ, నేను తెస్తా. రెండు వందల నూట యాభై నేను తెస్తా, సరేనా?
సరే సరే
నేను తెస్తా, నువ్వేం ఫికర్ పడకు. ఒకటి ఎవరికి తక్కువ పడద్దు మామ, సరేనా?
అమ్మ గంతే మామ, ఇది ఇప్పురా.
మామ నువ్వు చికెనా మటనా? చికెనా మటనా? నువ్వు మటన్ తిను మామ. నువ్వు వీడికి వచ్చి చికెను మళ్ళా అప్పుడు ఆ మామ తీరు నువ్వు తొక్కు తింటా అని పచ్చని ఇంకుతంటే కాదు మామ. పోయిన సార్ మామ గాన్నే లేపు లేపు కుదేసాడు. నువ్వు పచ్చని ఇంకా మళ్ళా మామ, నువ్వు నువ్వు పచ్చని పెట్టేసినావా? లేదు కదా. మీరిద్దరు మటన్ తినాలి ఈరోజు, పైసలు నేను పెట్టుకుంటా, సరేనా
అరే అరే పచ్చలు గిచ్చలు ఏం లేవు కానీ ఇప్పుడు మంచిగా మటన్తో చేసుకుందాం రా.
మామ? మటన్ నేను ఉన్నగా మామ, నీకేం కావాలి చెప్పు. రేపేం తింటావు?
అరే రేపటి ముచ్చట తాగరువాత రా. గిది గిది మందు తెచ్చినాం తాగనీరా బాయ్, రేపటిది ఎల్లుండిది అంటూ వీడు.
ఏ నువ్వు చెప్పు మామ. మాందుదేమో
అరే నువ్వు పోయిరా, మందు పోయిరా.
తాగు మామ, నువ్వు తాగు.
మామ కొద్దిగా నాకు కొద్దిగా పోయి మామ, నేను కొద్దిగా తాగుతా, ఎక్కువ తాగా, సరేనా మామ? నువ్వు సైంటిస్ట్ తిరిగి చేయకిగా, చేసేదే మనం మేస్త్రి పని, ఎందుకు మామ మనకు అవన్నీ? ఏదో కలుపుతున్నావు దాంట్లో, ఇంత ఉప్పు కారం కూడా వేసేయి మరి. మామ మామ నేను నీళ్ళు నీళ్ళు నాతో నడువే మామ, నేను ఓన్లీ ఇట్లనే తాగేస్తా. నీళ్ళు పోస్తే మళ్ళా మన ఫ్రెండ్షిప్కి అవమానం వస్తుంది మామ. నువ్వు కూడా నీళ్ళు పోసుకో, నీళ్ళు పోసుకుంటే నేను చచ్చినంత ఒకటే, సరేనా మామ? నువ్వు నువ్వు నీళ్ళు పోస్తే నీకు తొక్కు పచ్చ నీకు జీవితం దొరకదు, సరేనా?
సరే సరేరా బాయ్, నేను కూడా నీళ్ళు పోస్తాగా. నువ్వు ఎట్లా చెప్తే అట్లా మామ.
అంతే
నువ్వు మందు తెచ్చేటోడు, నువ్వు ఉండగా నేను ఎట్లా తాగితే నీకెందుకురా?
మామ. నా నా ఆస్తి అమ్మేస్తా, నువ్వు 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 మీరు ప్రశాంతంగా ఉండాలి మామ, మీకు నేనున్నా, సరేనా?
సరేరా నువ్వు ఇగో గట్ల కాదు, నువ్వు ఎట్లా తాగమంటే గట్ల తాగుతాం. పైసలన్నీ తీసుకొచ్చి ఏడన్నాయనో అప్పు తీసుకొచ్చి పో తాపుతా అని ఈడ అంటుండు.
మీకన్నా ఎక్కనా మామ, మీకన్నా ఎక్కనా నాకు నాకు ఎవరు మామ? రేపు ఏదైనా అవసరం వస్తే మీరు నాకు ఇయ్యరా?
ఇస్తాం రా భయ్.
మరి దాని ఏమున్నది మామ, తాగు
సరే సరే లేపురా బాబు లేపు, ఎంతసేపు చూస్తావు? కానీ ఈడ ముందు వెయిటింగ్ చేస్తాడు పెద్దోడు.
లేపుతా మామ,
లేపు అమ్మా లేపు.
లేపుతా మామ. నువ్వు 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 వేసుకో, నువ్వు ఒక్కటి వేసుకో మామ, నువ్వు వేస్తే మేము స్టార్ట్ చేస్తాం.
సీస లే లేపేటప్పుడు నీకు గుర్తుకు రావాలి నీకున్న అనారోగ్యం ఏ విధంగా వచ్చిందో. మర్చిపోయావా?
గట్లనే మామ తాగలేవు. అబ్బా మామ ఏం కలుపుతావు మామ, కలుపుట్ల నీ తర్వాతనే మామ ఇవ్వాలన్నా. ఏమైంది మామ? మామ
ఏమైంది నువ్వు?
బెల్ట్ టైట్ అవుతుంది మామ, బెల్ట్ టైట్ అవుతుంది మామ. ఇప్పుడు ఇంకా తెస్తారు కదా మీరు,
ఏ ఏ కుసోబే రా కుసో.
ఇప్పుడు ఇంకా తెస్తారు కదా, బెల్ట్ టైట్ అవుతుంది మామ.
సరే లూజ్ చేసి కుసోరా బాయ్.
కొంచెం లూజ్ చేసుకుని వస్తా, ఇక్కడ లూజ్ చేసుకుంటా మామ, లూజ్ చేసుకుంటా.
యాడికి పోతావు గీరా లేచి లూజ్ చేసినావు కదా కుసో కూసోరా బాయ్ కూసో.
లూజ్ చేయమని బెల్ట్ కాదు, నీ కడుపు మీద దాపి బాధ్యత నాది, మేము ఉన్నాం, నువ్వేం ఫికర్ పడదు, సరేనా? లేవు. ఏమో ఏమో బెల్ట్ తీసినావు, టైట్ అవుతుంది మామ, టైట్ అయితే ఓకే మామ. మామ ఎందుకు కొడుతున్నావు మామ? మామ ఎందుకు కొడుతున్నావు మామ?
ఏమో బాబు, ఈత ఈ పంత సప్ప సప్ప కొట్టండి పో.
ఈ అవ పైసలు మన మనం కొట్టించుకున్నట్టు అయింది మామ. అబ్బా
అరే ఏందిరా భయ్, అదో నీ కడుపులోకి వాకపోయి నా కడుపులోకి వాకపోయి ఆడ కింద వాయ్ చూసినావురా?
వస్తుందా మామ పిండుకుంటే?
పిండు పిండు
చూద్దాం మామ మరి. అయ్యో డైరెక్ట్ మనం నోరు పెట్టి పిండాలి ఇక.
అద్దు అద్దు మామ, ఫోన్ రా ఇక, ఫోన్ ఫోన్.
నిజంగా మారింటావు మామ మరి?
ఏమో రూపాయి ఇంకైతే పైసలు ఉన్నాయి కదా నీ దగ్గర.
ఈ అవి ఇంత దెబ్బ ఆడడానికి ఇంకా తెలివి రాలేదు మామ నీకు.
ఏం తెలియదు ఏమో, ఆశ చూపి మొత్తం నాను నా కడుపులోకి వాకపోయి నీ నీ కడుపులో నిండకపోయి మొత్తం కింద.
దాన్ని చూస్తే కలకలవుతుంది మామ.
ఏం చేస్తాం రా మరి ఇప్పుడు, ఏం చేయమంటావు చెప్పు?
ఏమో నాకు ఇక్కడికి లోపు దగ్గర వచ్చింది పడుకుని ఈయనే. దేవునికన్నా ఫోన్ చేద్దామా మామ?
ఇంకా ఎవడన్నా బెల్ట్ తీస్తాడో ఈసారి చెప్పు తీస్తాడు.
ఓ అమ్మ వద్దు మామ, వద్దు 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 చాలు ఈ బెల్ట్ దెబ్బలు ఇప్పుడు చాలు మామ. అయినా నిజంగా నా మారినట్టు మామ మరి?
ఏమోరా మరి ఆడు మనకంటే ఎక్కువ తాగుతాడు రాడు.
అదేమో తాగి తాగి మనకి అది కూడా పోయిందంట, లివర్ పోయిందంట, అంతా శస్త్రం చెప్పిరంట.
అరే కాదురా, ఇంతకు ముందు ఆడికి ఆడు వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడేటప్పుడు షేర్ మీదకి వెళ్ళి కింద పడ్డాడంట. అయితే అయితే ఆయన్ని హాస్పిటల్కి తీసుకుపోయారంట.
అవునంట, కళ్ళు తిరిగి పడ్డాడంట మామ.
డాక్టర్ ఏమన్నాడో తెలుసా? అరే గట్ల కాదు, ఈ పెద్ద మనిషికి లోపల ఏమో గడిబిడి అయింది, ఒక వారం కల్లా చచ్చిపోతాడని చెప్పిండట.
ఈ మంచిగా బతుకుతున్నా వాళ్ళు ఇటు వేరు మామ. గుడికి రా, ఆ గుడిగా అది చర్చిగా మామ, చర్చికి రా, చర్చికి పోనాడు మారాడు మంచితో మారిన మామ.
చర్చికా? కాదురా, చర్చికి పోతే ఎవడైనా వారంలో చచ్చిపోయేటోడు బతుకుతాడా?
వారం చచ్చిపోయింది మామ, రేపు చచ్చిపోయాడు బతుకుతాడు.
అట్లా అంటావా?
అంటే నా అంటే మామ నేను కూడా పోయినా అని చెప్తున్నా. మనం పోయినాం తాగుతున్నాం, కానీ వాడు నిజంగా మారిండు మామ. అదేంటంటే నువ్వు చర్చికి పో పోక పో, నువ్వు రేపు చచ్చిపోతావు ఎల్లుండ ఎంత అవసరం లేదు, కానీ నమ్మాలా మామ. నాకు ఒకటి చెప్పిండు, నువ్వు నమ్మితే చాలంట
కాదురా, నువ్వు చెప్తే నాకు నమ్మబుద్ధి అయితే లేదురా భయ్.
మామ. ఇదంతా కాదు, ఒకసారి పోయి మనం చూద్దాం సరేనా? పోయి చూద్దాం. మన కూడా మ్యాక్సిమం వాడు మనకన్నా ఎక్కువ తాగుతున్నాం, పక్క మారుస్తాడు మామ మనల్ని కూడా.
కరెక్టే కానీ నువ్వు చెప్తే నాకు నమ్మబుద్ధి అయితే లేదురా భయ్.
మామ
నువ్వు అయ్యి ఇడ్సబెట్టిగా
నువ్వు ఫికర్ అడుగు, ఒక ఒకసారి చెప్పు, మనం తాడు వల్ల మనం ఎవరికి ఉపయోగం ఉంది చెప్పు, చెప్పు ఎవరికి ఉపయోగం ఉంది
ఎవరికి ఉపయోగం లేవు కానీ వైన్స్ వాడికి మాత్రం.
మామ? మళ్ళీ బెడ్ చేసినావా?
మామ నువ్వు ముందు నువ్వు ముందుండు మామ.
ఇంకా కాలేదా రమేది?
మామ నువ్వు బెల్ట్ చూపెట్టు.
లే, ఇంకా కాలేదా రమేది?
అమ్మయ్యా అమ్మ, నువ్వు నువ్వు అంటే నేను చూసుకుంటా. చెప్పు మామ, నీతో బెల్ట్ ఉందా?
ఇంకా కాలేదా రమేది?
నీ ఉందా మామ? తీయి మామ.
అవురా అవురా, మీకు నా అవసరానికి రెండు వందలు అడిగితే లేవన్నారు. తాగడానికి ఇన్నిగనం పైసలు ఎక్కడికి నచ్చినారా మీకు? తాగి తాగి నేను ఇంతగానం ఖరాబ్ అయినా. మీరన్నా మారుతారా మారరా? నేను మారినా, మీరు మారుతారా మారరా?
మేము ఇంత తాగుతామని మాకు అంటే రానిస్తారా చర్చిల కన్నా? చర్చిల కన్నా రాని ఆ దేవుడు మమ్మల్ని అన్న తీసుకుంటాడా? అంటే స్నానం చేయాలి, మంచిగా ఉండాలి కదా. మేము తాగుతాము అదంతా అంటే ఆ దేవుని దగ్గర మంచిగా పోవాలి కదా.
ఇప్పటిదాకా కొట్టినా కదా, మరి ఇప్పటికన్నా మారుతారా మారరా?
మారుతారా పక్క మా ఆ దేవుడు మమ్మల్ని మారుస్తాడా?
మారుస్తారు.
మారుస్తారంటే మారుతారా మరి?
గట్ల కాదురా భయ్. ఇక మేమైతే పొలం పనులు చేస్తాము, గట్టిగా వస్తారని గట్టి గిట్టి పోతాం. మళ్ళీ పొద్దంతా పని చేసి వచ్చి ఇంత ఒక సీసానా లేకపోతే ఒక గిలాసా ఒక నైంటీ ఒక క్వార్టర్ తాగి పంటాం. గసుంటి వాళ్ళకు మేము మా సరే మేము కూడా వస్తాం, ఆదివారం చర్చికి వస్తాం, మంచిగా చేసుకుంటాం. మళ్ళీ వచ్చిన తర్వాత పనికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ గట్లనే తాగుతాం.
మారండి, ఒక సీసా కాదు సగం గిలాసులు కూడా తాగకండి, సరేనా?
సరే మామ, మరి మాకు ఒకసారి ఒకసారి దొరుకుతాం, ఒక్కసారి వచ్చి చూస్తాం మామ, సరేనా?
సరే, తోలుకో తోలుకో.
సరే మామ.
సరే, ఇప్పటిదాకా కొట్టినా కదా ఆ దెబ్బలు గుర్తుపెట్టు, ఆ దెబ్బలు గుర్తుపెట్టుకోండి, సరేనా?
కానీ నువ్వు నిజంగా మారినావు మామ. మామ బెల్ట్ ఏమైనా ఎంటకుందా? సరే మామ. అంటే అంటే ఏ దిక్కు నుంచి అయినా పాపం రావచ్చు, జస్ట్ మనం దాన్ని జయించాలంతే, దాన్ని గుర్తుపట్టాలి. ఆ రోజు అవ్వ గుర్తుపట్టలేదు, ఇంతకుముందు ఇక్కడ అమ్మ గుర్తుపట్టలేదు, కానీ ఇక్కడ మన బ్రదర్ గుర్తుపట్టిండు. మనం దాన్ని గుర్తించి దాన్ని ఆపేస్తే చాలంతే. ఓకేనా? ఇది నిజమైన మార్పు.
ముందుగా thanks, ఎందుకంటే మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు. అలాగే ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు కూడా మన GM films ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఉంటారు కనుక. అలాగే మేము అప్లోడ్ చేసిన ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా ఈ షార్ట్ ఫిలిం, ఈ స్కిట్ చూసిన తర్వాత కూడా మీరు ఇంకా పాపాన్ని జయించలేకపోతుంటే ఒక్కసారి ఆలోచించండి. అలాగే వేరే వారికి ఈ సువార్తను తెలియజేయండి, వీలైతే మీ స్టేటస్గా పెట్టుకోండి. ఆమెన్.